ఇది Chile దేశం. ఇది ప్రపంచంలోనే వింతైన మరియు అత్యంత ప్రత్యేకమైన దేశం. దీని భూభాగం మొత్తం దక్షిణ అమెరికా ఖండమంతటా ఒక రేఖలా విస్తరించి ఉంది. ఇది దాదాపు నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ల పొడవు ఉంటుంది. కానీ దాని వెడల్పు కేవలం నూట డెబ్బై ఏడు కిలోమీటర్లు మాత్రమే. ఇంత పొడవైన వైశాల్యం కలిగిన ఈ Chile దేశం మొత్తం జనాభా దాదాపు రెండు కోట్లుగా ఉంటుంది. అలాగే దాని జీడిపి మొత్తం మూడున్నర బిలియన్ డాలర్స్గా ఉంటుంది. అంటే తలసరి ఆదాయం పదిహేడు వేల యుఎస్ డాలర్స్గా ఉంటుంది. అంటే ఆ దేశంలో నివసించే ప్రతి పౌరుడి వార్షిక ఆదాయం దాదాపు పన్నెండున్నర నుంచి పదమూడు లక్షల రూపాయలన్నమాట. అత్యంత విచిత్రమైన విషయం ఏంటంటే ఈ దేశం ఆకారం చిలీలాగా అంటే మిరపకాయలా ఉంటుంది. ఈ దేశాన్ని యూరోప్తో పోల్చితే ఈ దేశం లండన్ నుండి మాస్కో అంత పొడవు ఉంటుంది. ఒక విధంగా దాని భౌగోళికం చాలా ప్రత్యేకమైంది, అందమైంది కూడా. ఎందుకంటే దీనికి పశ్చిమాన చాలా శక్తివంతమైన మరియు ప్రపంచంలోని అతిపెద్ద పసిఫిక్ మహాసముద్రం ఉంటుంది. అలాగే దాని మొత్తం తూర్పున ఆండీస్ మౌంటైన్స్ ఉంటాయి. ఈ రెండు Chile కి న్యాచురల్ బ్యారియర్స్గా పనిచేస్తాయి. ఆండీస్ పర్వతాలు Chile ని ఇతర దక్షిణ అమెరికా దేశాల నుండి పూర్తిగా వేరే ఉంచేలాగా ఒక పెద్ద గోడలా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ పర్వతాలు వేల మీటర్ల ఎత్తు ఉంటాయి. ఈ దేశ జనాభాలో డెబ్బై శాతం మంది దాని మధ్య భూభాగంలో నివసిస్తారు. ఎందుకంటే దాని ఉత్తరాన అటకామా ఎడారి ఉంటుంది. ఇది ప్రపంచంలోని అత్యంత పొడి ప్రాంతాల్లో ఒకటి. ఇక్కడ కొన్ని ప్రదేశాల్లో శతాబ్దాల నుండి వర్షాలు కూడా కురవలేదు. దానికి ఎదురుగా దానికి దక్షిణాన దట్టమైన అడవులుంటాయి. నిరంతరం వర్షాలు కురుస్తున్న అనేక పర్వతాలుంటాయి. అలాగే ఇక్కడ సంవత్సరం పొడవునా చాలాసార్లు ప్రకృతి వైపరీత్యాలు విధ్వంసం సృష్టిస్తాయి. ఈ దేశంలో ఉత్తరం నుండి దక్షిణానికి కలిపే రహదారి అనేది లేదు. అందుకే ఉత్తరం నుండి దక్షిణానికి ప్రయాణించాలంటే చాలా కష్టం. ఒకవేళ ఉత్తరం నుండి దక్షిణానికి ప్రయాణించాలంటే విమానాలు లేదా ఓడల్లో ప్రయాణిస్తారు. Chile దేశం యొక్క ఈ వింత ఆకారం వెనుక చాలా లోతైన కథ ఉంది. ఇది ట్రేడ్, వార్, జియోగ్రఫీ మరియు సర్వైవల్ యొక్క స్టోరీ. Chile యొక్క ఈ ఆకారం ప్రత్యేకమైనదే కాదు, ఇది Chile దేశానికి చాలా సమస్యలు కూడా సృష్టిస్తుంది. ప్రకృతి వైపరీత్యం లేదా భద్రతా సమస్యలు లాంటివి. ఈ రోజు ఈ వీడియోలో Chile దేశం ప్రపంచంలోనే అత్యంత వింతైన ఆకారంలో ఎందుకుందో మనం తెలుసుకుందాం. ఈ దేశం మ్యాప్ ఇలా ఎందుకుంది, అలాగే ఈ దేశం ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటుంది, ఇన్ని సమస్యలున్నప్పటికీ Chile దేశం ఎలా మనుగడ సాగిస్తుంది, ఈ దేశం నుంచి మనం ఒక మంచి లెసన్ కూడా నేర్చుకోగలుగుతాం. Globalchats Telugu ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా ఈ దేశం యొక్క వింత ఆకారం గురించి మనం మాట్లాడుకుంటే దాని వెనకాల దాని చరిత్ర ఉంది. శతాబ్దాల క్రితం దక్షిణ అమెరికా ఖండంలో Chile అనే దేశం లేనప్పుడు కొన్ని తెగల ప్రజలు ఈ ప్రదేశంలో నివసించేవారు. దాని ఉత్తరాన అటకమెలోస్ మరియు ఐమెరాస్ నివసించేవారు. అలాగే ఆ దేశం మధ్య భాగంలో మాపూచి అనే సమాజ ప్రజలు నివసించేవారు. ఆ తర్వాత పదిహేనవ శతాబ్దంలో స్పానిష్ సామ్రాజ్యం బంగారం కోసం అక్కడికి వచ్చారు. అయితే అక్కడ నివసించే ప్రజలు స్పానిష్ సామ్రాజ్యాన్ని గట్టిగా ఎదుర్కొన్నారు. అలాగే ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకోవడంలో స్పానిష్ సామ్రాజ్యం చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. కానీ పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరంలో Chile స్పానిష్ సామ్రాజ్యం నుండి విముక్తి పొందింది. ఆ సమయంలో Chile దేశం నేడున్నంత పెద్దదిగా ఉండేది కాదు. నేటి శాండియాగో మరియు వెల్ఫరీస్ వరకు వ్యాపించి ఉండేది.
కానీ పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరం తర్వాత Chile ఉత్తర మరియు దక్షిణ దిశల్లో వేగంగా వ్యాపించడం ప్రారంభించింది. Chile ప్రజలు దాని ఉత్తర మరియు దక్షిణ భాగాలను ఆక్రమించడం కొనసాగించారు. ఉత్తర భాగంలో Chile పెరు మరియు బొలీవియా దేశాలతో పోరాడవలసి వచ్చింది. ఈ యుద్ధం తర్వాత Chile ఉత్తరాన అనేక ప్రాంతాలను ఆక్రమించింది. బొలీవియా తన తీర ప్రాంతాన్ని పూర్తిగా కోల్పోవాల్సి వచ్చింది. ఆ కారణంగా బొలీవియా ఒక ల్యాండ్ లాక్ Country లాగా మారింది. దక్షిణాన ఉన్న పెటకోనియా ప్రాంతాన్ని Chile నియంత్రించడానికి ప్రయత్నించడం మొదలుపెట్టింది. ఆ సమయంలో పెటకోనియా ప్రాంతాన్ని Chile పాలించాలని అనుకుంది. అదే సమయంలో అర్జెంటీనా కూడా దానిపై దృష్టి పెట్టింది. అలా రెండు దేశాల మధ్య చాలాసార్లు యుద్ధాలు జరిగేదాకా వెళ్ళాయి. కానీ పద్దెనిమిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో ఒక పీస్ అగ్రిమెంట్ జరిగింది. అందులో Chile దేశానికి సౌత్ పెటకోనియా నియంత్రణ ఇవ్వబడింది. అలా ఇరవైవ శతాబ్దం నాటికి Chile ప్రపంచంలోనే అత్యంత పొడవైన దేశంగా మారింది. ఈ దేశం ఉత్తరం నుండి దక్షిణానికి నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. ఈ దేశంలో ఉత్తరం నుండి దక్షిణానికి వెళ్ళవలసి వస్తే విమానంలో ఐదు గంటలకు పైగా సమయం పడుతుంది. Chile దేశ పొడవుని పోల్చి చూస్తే అది యూరోప్లోని చాలా దేశాల్ని కవర్ చేస్తుంది. కానీ దాని వెడల్పు మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని ప్రదేశాల్లో నూట యాభై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అలాగే కొన్ని ప్రదేశాల్లో అది కేవలం వంద కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంటుంది. అంటే ఈ దేశం పైనుండి కింది వరకు కేవలం వంద నుండి నూట యాభై కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంటుంది. ఈ దేశం వెడల్పుగా ఉండకపోవడానికి కారణం దాని పశ్చిమాన ఉన్న పసిఫిక్ మహాసముద్రం, అదేవిధంగా తూర్పు వైపున ఉన్న ఆండీస్ పర్వత శ్రేణి. ఈ పర్వత శ్రేణి ఒక పెద్ద గోడలా ఉంటుంది. ఇక్కడ అనేక పర్వతాలు ఐదు వేల నుండి ఆరు వేల మీటర్ల ఎత్తులో ఉంటాయి. ఇలాంటి భౌగోళిక కారణాల వల్ల Chile దేశం చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి భౌగోళిక స్థితిలో ఒక దేశం ఎలా మనుగడ సాధించగలదు? రోడ్లు వేయాలంటే అతి పొడవైన పర్వతాలు అడ్డు వస్తాయి. అలాగే రైల్వే లైన్ కూడా వేయడం అసాధ్యం. ఇక్కడి నగరాలు కేవలం రెండు వైపులు మాత్రమే విస్తరించగలవు, ఉత్తరం వైపు లేదా దక్షిణం వైపు. Chile ఉత్తరాన చాలా పెద్ద ఎడారి ఉంది. అక్కడి ఎడారిలో కొన్ని చోట్ల వర్షం కూడా పడని పరిస్థితులున్నాయి. దక్షిణ భాగంలో పర్వతాలు, గ్లేసియర్స్ మరియు అడవులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు ఉన్నందున ఉత్తరం నుండి దక్షిణం వరకు ఎలాంటి రహదారి కూడా లేదు. ఈ దేశంలో ఉత్తరం నుండి దక్షిణం వరకు రోడ్డుపై డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం అనేది అసాధ్యం. అందుకే Chile ప్రజలు ఉత్తరం నుండి దక్షిణానికి లేదా మధ్య నుండి దక్షిణానికి వెళ్ళడానికి పసిఫిక్ మహాసముద్రం గుండా ఓడలో లేదా విమానంలో కానీ లేదా రోడ్డుపై వెళ్ళాలంటే అర్జెంటీనా దేశంలోని మార్గం ద్వారా వెళ్లాల్సి వస్తుంది. ఈ దేశం ప్రజలు తమ దేశంలోని ఒక ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి వెళ్ళడానికి వేరే దేశ భూభాగాన్ని ఉపయోగించుకోవాల్సి వస్తుంది. దానిపై ఈ దేశంలో ఎక్కువ భూకంపాలు సంభవిస్తాయి. ఎందుకంటే ఈ దేశం యొక్క మొత్తం పశ్చిమ తీరం పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ పై ఉంటుంది. అంటే ఈ ప్రదేశంలో అంతర్గత అగ్నిపర్వతాలున్నాయి. ఈ దేశంలో చాలా సవాళ్లు ఉన్నప్పటికీ ఈ దేశ ప్రభుత్వం మాత్రం ఎప్పుడూ వెనకంజ వేయలేదు. Chile ప్రభుత్వం దాని భౌగోళిక బలహీనతలను అర్థం చేసుకోవడం ద్వారా దాన్ని ఎదుర్కోవడానికి చాలా తెలివైన మార్గాలు ఎన్నుకుంది. ఈ దేశపు జనాభా రెండు కోట్ల మందిలో ఎక్కువ మటుకు దాని సెంట్రల్ ఏరియాలో అంటే దాని రాజధాని సమీపంలో నివసిస్తుంటారు. అంటే ఈ దేశ జనాభాలో సగం మంది ఈ దేశం సెంట్రల్ ఏరియాలో ఒక నగరంలో మాత్రమే నివసిస్తారు. మిగతా సగం జనాభా ఈ దేశంలోని వేర్వేరు ప్రాంతాల్లో నివసిస్తారు. అందుకే ఈ దేశ రాజధాని అయిన శాండియాగో చాలా అభివృద్ధి చెందింది. ఉత్తరాన ఎరికా లేదా దక్షిణాన ఉన్న పుంతా ఎరినాస్కి వెళ్తే అక్కడ పరిస్థితి వేరేలా ఉంటుంది. ఎలాంటి ఉద్యోగాలు కానీ, పెట్టుబడి కానీ, అభివృద్ధి కానీ, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేని ప్రదేశాలవి. ఈ దేశం మొత్తం ఎగుమతులపైనే ఆధారపడి ఉంటుంది. దాని జీడిపి మొత్తం ఎగుమతులపైనే ఆధారపడి ఉంటుంది. కాపర్, నికిల్, కొన్ని సహజ వనరులు, పండ్లు మరియు సాల్మన్ వంటి చేపలను ప్రపంచవ్యాప్తంగా ఈ దేశం ఎగుమతి చేస్తుంది. ఈ కారణాల వల్ల Chile నేడు సౌత్ అమెరికాలోని అత్యంత స్థిరమైన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఉంది. Chile ప్రభుత్వం ఆలోచించింది ఏంటంటే ఆ దేశ ఆకారంలో ఎలాంటి మార్పు వచ్చే అవకాశం లేదు, కానీ ఆ ఉన్న పరిస్థితుల్ని అడాప్ట్ చేసుకోవాలని నిర్ణయించుకుంది. అందుకని Chile ప్రభుత్వం అభివృద్ధిపైనే దృష్టి సారించింది. High speed internet, G P S satellites లాంటివి లాంచ్ చేయించింది. అలాగే ఆధునీకరణలో చాలా పెద్ద పెట్టుబడి పెట్టింది. అక్కడి మారుమూల ప్రాంతాలకు డ్రోన్స్ ద్వారా డెలివరీ చేయబడతాయి. సోలార్ పవర్ ప్రతి చోట విస్తరించి ఉంది. అలాగే చిన్న చిన్న విమానాశ్రయాలు కూడా దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్నాయి. ఇందులో Chile తన పొరుగు దేశాల సహకారం కూడా తీసుకుంది, ముఖ్యంగా అర్జెంటీనా. Chile ప్రజలు అర్జెంటీనా రోడ్లను ఉపయోగించి తమ దేశంలోని వివిధ స్థలాలకు వెళ్ళగలుగుతున్నారు. ఈ దేశం పర్యాటక రంగంపై కూడా దృష్టి సారించింది. ఒకవేళ ఎవరైనా అంటార్క్టికాకు వెళ్లాలనుకుంటే వారు సాధారణంగా Chile దేశం గుండా వెళ్లాల్సి వస్తుంది. దీంతో పాటు Chile దేశం నేడు టెక్ పరిశ్రమపై కూడా దృష్టి సారిస్తోంది. అదేవిధంగా Chile ప్రభుత్వం రెన్యూవబుల్ ఎనర్జీలో కూడా చాలా పెద్ద పెట్టుబడులు పెడుతోంది. అలా Chile ప్రజలు వారి దేశంలో ఉన్న భౌగోళిక స్వరూపాన్ని సద్వినియోగం చేసుకుంటూ వారి మనుగడను కొనసాగిస్తున్నారు. ఈ దేశం నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక మంచి లెసన్ ఏంటంటే, పరిస్థితులు ఎలా ఉన్నా కొంచెం కష్టపడితే అది మనకు అనుకూలంగా మారే అవకాశాలున్నాయి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చుంటే మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.